అంగన్వాడీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకు 4 రోజులు దీక్షలు చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు. అయితే నాలుగో రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒకటే ఒక నిర్ణయం తీసుకునింది. మీరు రాకపోయినా, మీరు ఉద్యోగాలలో పాల్గొనకపోయినా మాకు సచివాలయాలలో కూడా పని చేయిస్తాం, వాలంటీర్లు కూడా పని చేయిస్తాం అని అక్కడ ఉండబడినటువంటి హౌసులకు ఏదైతే లాక్ చేసి ఉన్నారో ఆ లాక్ ఓపెన్ చేసి మా వాళ్ళతో మేము పని చేయించుకుంటామని వాళ్ళు ఈ రోజు పాల్గొన్నారంటే, దీనికి ఆలోచన వాళ్ళు చేసినారంటే మనం ఏమాత్రము వాళ్లకు ప్రభుత్వాలకు గుర్తింపు లేము. అయితే ఇప్పుడే ఒక ఆయమ రోడ్డు మీద అన్నింది, ఇటు ధర్నాలు చేస్తూ అది ఇది చేస్తే ఉన్న ఉద్యోగాలు కూడా పోతాయంటే ఏం మా తిక్కాయమా, అట్లెట్లెందుకు మాట్లాడతావు? మనం చేస్తుంది కష్టం, మనం చేస్తుంది కూలి, మన కూలి ఎందుకు మనం పోగొట్టుకుంటారు? అట్లా పోగొట్టుకుంటా ఉద్యోగాలు లేకుండా చేస్తే జగన్మోహన్ రెడ్డి ఎన్ని రోజులు పరిపాలన చేస్తాడు? అవన్నీ ఏం కాదు, మనం ఉద్యమాలు చేసి మన హక్కులు మనం సాధించుకుంటాం, ఏం భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మనకు రావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం నిరూపించుకోవాలంటే మన ఉద్యమమే మన కారణమని మనం అందరం కూడా గట్టిగా పోరాటాలు చేసి మన హక్కును సాధించుకునే వరకు పోరాటాలు చేయాలని మీ అందరికీ తెలియజేస్తూ విరమించుకుంటున్నాం.